బంగ్లాదేశ్ నుండి పొరుగు దేశమైనటువంటి భారతదేశం వచ్చేసి వీళ్ళందరూ కూడా శరణార్థులుగా బ్రతుకుతున్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యోగి ప్రభుత్వం అయితే చాలా శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. యోగి ప్రభుత్వం ఏం చేసిందంటే వీరందరికీ కూడా ఇల్లు కట్టుకోవడానికి స్థలాలతో పాటు వ్యవసాయం చేసుకోవడానికి భూములు కూడా కేటాయించడానికి అధికారులకైతే ఆదేశాలు ఇచ్చింది. వీళ్ళకి పట్టాలు పొందే విధంగా ఇంతవరకు చాలా వరకు సమస్యలు వచ్చాయి. అందువల్ల ఇప్పటి వరకు అయితే వీళ్ళకి భూములు కేటాయించలేదు. కాకపోతే ఇప్పుడు అవన్నీ తీరాయి కాబట్టి వీళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలకు పైగా, అంటే ఈ హిందువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు శరణార్థులుగా వచ్చి యాభై సంవత్సరాలకు పైగా అయింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ బంగ్లాదేశ్కి ఏదైతే ఒక యుద్ధం జరిగిందో దానికి మనం సపోర్ట్ చేసి తూర్పు పాకిస్తాన్కి మనం స్వాతంత్ర్యం ఇచ్చి బంగ్లాదేశ్గా అవతరించే విధంగా చేశాం కదా. అప్పటి నుండి వచ్చినటువంటి వారు, అంతకుముందు వచ్చినటువంటి హిందువులు, అంటే అక్కడ బ్రతకలేక వచ్చినటువంటి వారు అందరికీ కూడా ఇప్పుడు యోగి ప్రభుత్వం అయితే ఈ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఒక చిక్కుముడు ఏంటంటే ఇందులో చాలా మంది రోహింగ్యా ముస్లిమ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము కూడా స్థానిక ముస్లిమ్స్మే, మమ్మల్ని కూడా భారతీయులుగా గుర్తించండి, మాకు కూడా పొలాలు ఇవ్వండి, మేము ఈ దేశంలో కష్టపడి ఎంతో ఈ దేశ అభివృద్ధిలో కూడా పాలు పంచుకుంటాం, మేము మీరు అనుకున్న విధంగా ఈ దేశానికి ఎటువంటి నష్టం జరిపించాం, మమ్మల్ని నమ్మండి, మాకు కూడా భూమి ఇవ్వండి అని చెప్తున్నారు. వాస్తవానికి మన దేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అలాంటిది వారి సపోర్ట్ తోటే ఇప్పుడు ఇంతవరకు నెట్టుకొచ్చారు వీళ్ళు. కాకపోతే హిందువులు ఎవరైతే ఉన్నారో శరణార్థులుగా వచ్చినటువంటి హిందువులందరూ కూడా చాలా వరకు హింసకు గురయ్యారు రెండు వేల పదిహేడు వరకు కూడా. ఎందుకంటే సమాజ్వాదీ పార్టీ కూడా ఈ హిందువులపై చాలా అంటే చాలా చులకన భావంతో వీళ్ళకి ఎటువంటి భూములు కాదు కదా, కనీసం ఇల్లులు కూడా దక్కనివ్వకుండా చేసింది. మీకు అర్థమవుతుందా? బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలకి వీళ్ళందరూ సపోర్ట్ చేశారు, ఓట్లు రాజకీయం చేశారు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏం చేసిందో అదే విధానం కూడా ఇతను కూడా చేశాడు. ఎస్పీ అఖిలేష్ యాదవ్ వాళ్ళ నాన్న కూడా అదే చేశాడు. కానీ రెండు వేల పదిహేడులో యోగి వచ్చిన తర్వాత వీళ్ళ జీవితాలు మారాయి. కానీ అలాగనే యోగి వచ్చిన తర్వాత ముస్లింలకి ఎటువంటి నష్టము జరపలేదు. ముస్లింలకి అన్ని విధాలుగా ఆదరిస్తూనే ఇప్పుడు బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఈ శరణార్థి హిందువులకైతే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే ఇంప్లిమెంటేషన్ జరగలేదు. కానీ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేయమని యోగి ఆదిత్యనాథ్ డైరెక్ట్ గా అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది.